రైతులకు సరిపడా యూరియా దొరకకపోవడంతో తీవ్ర ఆందోళన చెందుతున్నారు రైతులు. నంగునూరు మండల కేంద్రానికి యూరియా లోడ్ వచ్చిందని సమాచారం తెలుసుకున్న రైతులు వేకువజాము నుండే కొనుగోలు సెంటర్ల వద్ద పడిగాపులు ఉండాల్సిన పరిస్థితులు వచ్చాయి. రైతులు వేకువజామునే వచ్చి క్యూ లైన్లో నిలబడగా ఎండ తీవ్రతకు తట్టుకోలేక రైతులు కండ్లు తిరిగి కింద పడిపోయిన ఘటనలు సైతం వెలుగు చూశాయి. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని గ్రోమోర్ సెంటర్కి 1160 యూరియా బస్తాలు రావడంతో రైతులు వేకువజాము నుండే సెంటర్ వద్ద క్యూ లైన్లో బారులు తీరారు. వేకువజాముననే ఈ రైతులు ఛాయ్ తాగకుండా అన్నం తినకుండా క్యూ లైన్లో నిలబడడంతో ఎండ తీవ్రతకు కొందరు రైతులు నీరసానికి గురై కింద పడిపోయారు. దీంతో పక్కనే ఉన్న రైతులు వారిని నీడకు తీసుకెళ్లి త్రాగునీటిని, ORSL ప్యాకెట్లను తాగించడంతో యూరియా కోసం మళ్లీ తిరిగి క్యూ లైన్లో నిలబడే పరిస్థితులు నెలకొన్నాయని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మార్పు తెస్తామని ఓట్లు వేయించుకున్న కాంగ్రెస్ నాయకులు యూరియా కోసం రైతులు ఇన్ని అవస్థలు పడుతుంటే ఏ ఒక్క నాయకునికి కనిపించడం లేదా అని రైతులు ప్రశ్నించారు. గంటల తరబడి లైన్లో నిలబడి విసిగిపోయిన రైతులు సీఎం డౌన్ డౌన్, కేసీఆర్ జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రైతులకు సరిపడా యూరియా పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు.
నా పేరు. నేను 7 గంటలకు వచ్చిన ఇక్కడికి. అప్పుడు ఇంతే లైన్ ఉన్నది, ఇప్పటికి గంతే ఉన్నది. 120 టోకెన్లు ఇచ్చారు. టోకెన్లకు ఓటీపీలే కొడుతుంది ఇంతవరకు. ఒక టోకెన్ ఇంతవరకు ఇవ్వలేదు. 5 గంటలు అవుతుంది. ఒకసారి చూడండి అటు మోకాన. గీతా మేడం కు 4 సార్లు ఫోన్ చేసిన, జేడీ గారికి కూడా, స్వరూప మేడం కూడా ఫోన్ చేసిన, ఒక 10 సార్లు ఫోన్ చేసిన, ఫోన్ ఎత్తుతలేరు, జవాబులు ఇస్తలేరు. ఈ యూరియా బస్తాలు అనేవి పక్కదారిని బట్టే పరిస్థితి ఉన్నది కాబట్టి చొరవ తీసుకోవాలి. గీతా మేడమే మెయిన్ కారణం. గీతా మేడం ఎవరికైనా ఇబ్బంది అయినా గీతా మేడమే. ఇక్కడ చెప్పనా వద్దా? చెప్పండి సార్.
మళ్ళీ ఓట్లు బాగా ఎక్కడ రావు కోట్లు. 6 గంటలకు 5 గంటలకు వచ్చిన 5 గంటలు నువ్వు వచ్చిన బస్తాలు ఒక బస్తా, రెండు బస్తాలు కాక ఒక బస్తా బస్తా కోటీలు సార్లు కూడా నేను మంచిదేనా? ఏమిస్తారో ఏమో సార్ అయితే మొత్తం మమ్మల్ని సావడానికి. కానీ బతకడానికి అవుతారు ఇవి.